తెలుగు ఆడియో బైబిల్ ఆది కాణము నలభై ఒకటవ అధ్యాయము రెండేండ్లు గడిచిన తరువాత ఫరో ఒక కనెను అందులో అతడు ఏటి దగ్గర నిలిచి ఉండగా చూపునకు అందమైన వ్యూ బలిసిన ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చుచు జమ్ములో మేయిచుండెను వాటి తరువాత చూపునకు వికారమై చిక్కిపోయిన మరి ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చిచు ఏటి ఒడ్డున ఆవుల దగ్గర నిలుచుండెను అప్పుడు చూపునకు వికారమై చిక్కిపోయిన ఆవులు చూపునకు అందమై బలిసిన ఆవులను తినివేయిచుండెను అంతలో ఫరో మేలుకొనెను అతడు నిద్రించి రెండవసారి కలకనెను అందులో మంచి గల ఏడు వెన్నులు దంటున పుట్టుచుండెను మరియు తూర్పు గాలి చేత చెడిపోయిన ఏడు పీల వెన్నులు వాటి తరువాత మొలిచెను అప్పుడు నిండైన పుష్టిగల ఆ ఏడు వెన్నులను ఆ పీల వెన్నులు మృంగివేశను అంతలో ఫరో మేలుకొని అది కల అని గ్రహించెను తెల్లవారినప్పుడు అతని మనస్సు కలవరపడెను గనుక అతడు ఐగుప్తు శకునగాండ్రనందరినీ అక్కడి విద్వాంసులనందరినీ పిలువనంపి ఫరో తన కలలను వివరించి వారితో చెప్పెను గాని ఫరోకు వాటి భావము తెలుపగలవాడెవడునూ లేకపోయెను అప్పుడు పానదాయకుల అధిపతి నేను నా తప్పిదమ్ములను జ్ఞాపకం చేసుకొనిచున్నాను ఫరో తన దాసుల మీద కోపగించి నన్నును భక్ష్యకారుల అధిపతిని మా ఉభయులను రాజ సంరక్షక సేనాధిపతి ఇంట కావలిలో ఉంచెను ఒక రాత్రి నేను అతడు మేమిద్దరము కలలు కంటిమి ఒక్కొక్కడు వేరువేరు భావములు గల కలలు చెరి ఒకటి కంటిమి అక్కడ రాజ సంరక్షక సేనాధిపతికి దాసుడయుండిన ఒక హెబ్రి పడిచువాడు మాతో కూడా ఉండెను అతనితో మా కళలను మేము వివరించి చెప్పినప్పుడు అతడు వాటి భావమును మాకు తెలిపెను ఒక్కొక్కరి కల చొప్పున దాని దాని భావమును తెలిపాను అతడు మాకు ఏ ఏ భావము తెలిపానో ఆయా భావముల చొప్పున జరిగాను నా ఉద్యోగము నాకు మరలా ఇప్పించి భక్ష్యకారుని వేలాడదీయించెనని ఫరోత చెప్పగా ఫరో యోసేపును పిలువనంపెను కాబట్టి చెరసాలలో నుండి అతని త్వరగా రప్పించి చిరి అతడు క్షవరము చేయించుకొని మంచి బట్టలు కట్టుకొని ఫరో ఎద్దుకు వచ్చాను ఫరో యోసేపుతో నేను ఒక కళ కంటిని దాని భావమును తెలుపుగల వారెవరూ లేరు నీవు కళను విన్న ఎడలా దాని భావమును తెలుపుగలవని నిన్ను గూర్చి వింటినని అతనితో చెప్పినందుకు యోసేపు అది నా వలన కాదు దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరం ఇచ్చునని ఫరోతో చెప్పాను అందుకు ఫరో నా కలలో నేను ఏటి ఒడ్డున నిలుచుంటిని బలిసిన వ్యూ చూపున కందమైన నైన ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చి జమ్ములో మేయిచుండెను మరియు నీరసమయ బహువికార రూపము కలిగి చిక్కిపోయిన మరి ఏడు ఆవులు వాటి తరువాత పైకి వచ్చెను వీటి అంత వికారమైనవి ఐగుప్తు దేశమందు ఎక్కడను నాకు కనబడలేదు చిక్కిపోయి వికారముగానున్న ఆవులు బలిసిన మొదటి ఏడు ఆవులను తినివేసెను అవి వాటి కడుపులో పడెను గాని అవి కడుపులో పడినట్టు కనబడలేదు మొదట ఉండినట్లే అవి చూపునకు ఉండెను అంతలో నేను మేలుకొంటిని మరియు నా కలలో నేను చూడగా పుష్టిగల ఏడు మంచి వెన్నులు దంటున పుట్టెను మరియు తూర్పుగా చెడిపోయి ఎండిన ఏడు పీల వెన్నులు వాటి తరువాత మొలిచెను ఈ పీల వెన్నులు ఆ మంచి వెన్నులను మృంగివేసను ఈ కళను జ్ఞానులకు తెలియజెప్పి తిని గాని దాని భావమును తెలుపగల వారెవరూ లేరని అతనితో చెప్పెను అందుకు యోసేపు ఫరోక్ అని కళ ఒక్కటే దేవుడు తాను చేయబోతున్నది ఫరోకు తెలియజేసను ఆ ఏడు మంచి ఆవులు ఏడు సంవత్సరములు ఆ ఏడు మంచి వెన్నులను ఏడు సంవత్సరములు కళ ఒక్కటే వాటి తరువాత చిక్కిపోయి వికారమై పైకి వచ్చిన ఏడు ఆవులను ఏడు సంవత్సరములు తూర్పు గాలి చేత చెడిపోయిన ఏడు పేలవెన్నులు కరువుగల ఏడు సంవత్సరములు నేను ఫరేతో చెప్పు మాట ఇదే దేవుడు తాను చేయబోచున్నది ఫరోకు చూపించను ఇదిగో ఐగుప్త బహు సమృద్ధిగా పంట పండు ఏడు సంవత్సరములు వచ్చున్నవి మరియు కరువు గల ఏడు సంవత్సరములు వాటి తర్వాత వచ్చును అప్పుడు ఐగుప్తు దేశమందు ఆ పంట సమృద్ధి యావత్తును మరువబడును ఆ కరువు దేశమును పాడు చేయును దాని తరువాత కలుగు కరువు చేత దేశమందు ఆ పంట సమృద్ధి తెలియబడకపోవును ఆ కరువు మిక్కిలి భారముగా నుండును ఈ కార్యము దేవుని వలన నిర్ణయింపబడి ఉన్నది ఇది దేవుడు శీఘ్రముగా జరిగించును అందుచేతనే ఆ కళ ఫరోకు రెట్టింపబడెను కాబట్టి ఫరో వివేక జ్ఞానములు గల ఒక మనుషుని చూచుకొని ఐగుప్తు దేశం మీద అతను నియమింపవలను ఫరో అట్లు చేసి ఈ దేశము పైన అధిపతులను నియమించి సమృద్ధిగా పంట పండు ఏడు సంవత్సరములలో ఐగుప్తు దేశం అందంతటను ఐదవ భాగము తీసుకొనవలను రాబో ఈ మంచి సంవత్సరంలలో దొరుకు ఆహారమంతయు సమకూర్చి ఆ ధాన్యము ఫరో చేతికి అప్పగించి ఆయా పట్టణములలో ఆహారమునకై భద్రము చేయవలను కరువు చేత ఈ దేశము నశించిపోకుండా ఆహారము ఐగుప్తు దేశంలో రాబో కరువు సంవత్సరం లేడింటికి ఈ దేశమందు సంగ్రహముగానుడునని ఫరోతో చెప్పెను ఆ మాట ఫరో దృష్టికి అతని సమస్త సేవకుల దృష్టికి యుక్తమై ఉండెను గనుక అతడు తన సేవకులను చూచి ఇతని వలె దేవుని ఆత్మగల మనిషిని కనుగొనగలమా అని అనెను మరియు ఫరో దేవుడు ఇదంతయ నీకు తెలియదు ను గనుక నీవలే వివేక జ్ఞానములు గలవారెవరునూ లేరు నీవు నా ఇంటికి అధికారివై ఉండవలను నా ప్రజలందరూ నీకు విధేయులైంద్రు సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడనయ్యుందునని ఓసేపుతో చెప్పాను మరియు ఫరో చూడుము ఐగొప్తు దేశం అంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని ఓసేపుతో చెప్పాను మరియు ఫరో తన చేతినున్న ఉంగరము తీసి ఓసేపు చేతిని పెట్టి సన్నపు నారబట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథం మీద అతన్ని ఎక్కించెను అప్పుడు వందనము చేయడని అతని ముందర జనులు కేకలు వేసిరి అట్లు ఐగుప్తు దేశం అంతటి మీద అతను నియమించను మరియు ఫరో యోసేపుతో ఫరోను నేనే అయినను నీ సెలవు లేక ఐగుప్తు దేశం అందంతటను ఏ మనుష్యుడును తన చేతి నైనను ఎత్తకూడదని చెప్పను మరియు ఫరో యోసేపునకు జప్నత్పనేహు అని పేరు పెట్టి అతనికి ఓను యొక్క యాజకుడైన పోతీఫెర కుమార్తెగు ఆసేనతునిచ్చి పెండ్లి చేశాను యోసేపు బయలుదేరి ఐగుప్తు దేశమందంతటా సంచరించెను యోసేపు ఐగుప్తు రాజైన ఫరో ఎదుట నిలిచినప్పుడు ముప్పది సంవత్సరముల వాడై ఉండెను అప్పుడు యోసేపు ఫరో ఎదుట నుండి వెళ్ళి ఐగుప్తు దేశమందంతటా సంచారము చేశను సమృద్ధిగా పంట పండిన ఏడు సంవత్సరములలో భూమి బహువిరివిగా పండెను ఐగుప్తు దేశమందున్న ఏడు సంవత్సరముల ఆహారమంతయు అతడు సమకూర్చి ఆయా పట్టణములలో దాన్ని నిలువ చేసెను ఏ పట్టణము చుట్టు నుండి పొలము యొక్క ధాన్యము ఆ పట్టణమందే నిలువ చేసెను యోసేపు సముద్రపు ఇసుకువలే అతి విస్తారముగా ధాన్యము చేసెను కొలుచుట అసాధ్యమాయను గనుక కొలుచుట మానివేశను కరువు సంవత్సరములు రాకమునుపు యోసేపుకి ఇద్దరు కుమారులు పుట్టిరి ఓను యొక్క జకుడైన పోతీఫెర కుమార్తెగు ఆసెనతో అతనికి వారిని కనెను అప్పుడు యోసేపు దేవుడు నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారిని అందరినీ నేను మరిచిపోనట్లు చేశానని చెప్పి తన జ్యేష్ఠ కుమారునికి మనశ్షే అని పేరు పెట్టను తరువాత అతడు నాకు బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి పొందించనని చెప్పి రెండవ వానికి ఎఫ్రాయిము అని పేరు పెట్టెను ఐగుప్తు దేశమందు సమృద్ధిగా పంట పండిన సంవత్సరములు గడిచిన తర్వాత యోసేపు చెప్పిన ప్రకారము ఏడు కరవు సంవత్సరంలో ఆరంభమయ్యను గాని ఐగుప్తు దేశం అందంతటను ఆహారం ఉండను ఐగుప్తు దేశం అందంతటను కరువు వచ్చినప్పుడు ఆ దేశస్థులు ఆహారం కోసము ఫరోతో మొరపెట్టుకొని అప్పుడు ఫరో మీరు యోసేపు నద్దుకు వెళ్ళి అతడు మీతో చెప్పునట్లు చేయడని ఐగుప్తీలందరితో చెప్పాను కరువు ఆ దేశం అందంతటను ఉండెను గనుక యోసేపు కొట్లన్నీ విప్పించి ఐగుప్తీయులకు అమ్మకము చే అయిగుప్తు ఐగుప్తు దేశమందు ఆ కరువు భారముగా ఉండెను మరియు ఆ కరువు ప్రతి దేశమందు భారమైనందున సమస్త దేశస్థులు యువసేపునద్ద ధాన్యము కొనుటకు ఐగుప్తునకు వచ్చిరి